హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈ రోజుల్లో చాలామంది గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేస్తున్నారు. కానీ మొక్కలకు ఎలాంటి నీళ్ళు వేయాలో చాలా తక్కువ మందికి మాత్రమే ఐడియా ఉంటుంది. అలాంటి వారికి ఈ వీడియో అయితే చాలా బాగా సూట్ అవుతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే ముందు రోజు రైస్ కడిగిన వాటర్ని బకెట్లో వేసుకున్నాను. అలాగే నెక్స్ట్ డే టమాటాలు కడిగిన నీళ్ళు, వంకాయలు కడిగిన నీళ్ళు, ముందు రోజు అల్లం చాయ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మిగిలిన వేస్ట్ ఇలా అన్నీ కలిపి ఒక బకెట్లో వేసుకోవడం జరుగుతుంది. మన ఇంట్లో మన కిచెన్లో వేస్ట్ అనేది ఏది ఉన్నా సరే అది మొక్కలకి చాలా చాలా హెల్తీగా పనిచేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే ఇది హెల్తీ డ్రింక్ అన్నమాట మొక్కలకు. రైస్ కడిగిన నీళ్ళు, కూరగాయలు కడిగిన నీళ్ళు, అలాగే టీ పెట్టిన వేస్ట్, ఇలా ఇవన్నీ ముందు రోజు నేను మట్టి పాత్రలలో బియ్యం కడిగిన నీళ్ళు, నార్మల్ వాటర్ వేసి మరిగించడం జరిగింది. కుకింగ్కి ముందు ఇలా చేయాలి కదా, ఆ నీళ్ళను కూడా నేను వేస్ట్ చేయకుండా ఈ బకెట్లోనే వేసుకోవడం జరుగుతుంది. వాటర్ అనేది నోవేడేస్ ఎంత యూజ్ఫుల్ అనేది మనందరికీ తెలుసు. మన దగ్గర ఉన్న నీళ్ళను వంపేసి మనకి నీళ్ళు రాలేదనో సరిపోలేదనో ఇలా మనం ఫీల్ అవుతూ ఉంటాం. అలా కాదు, మనం పారబోయాలి, బయట పోసేయాలి అని అనుకున్న వాటర్నే మనం యూజ్ చేసుకుంటేనే నీళ్ళను చాలా సేవ్ చేసిన వాళ్ళం అవుతాము. అట్ the same time మన ప్లాంట్స్ అనేది చాలా హెల్తీగా, స్ట్రాంగ్గా, అందంగా కూడా కనబడతాయి. ఇలా వేసుకున్న ఈ వాటర్ని నేను మొక్కలకి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. చూస్తున్నారు కదా, నా మొక్కలైతే చాలా పచ్చగా, అందంగా, హెల్తీగా ఉంటాయి. మరి ఒక పక్కన వాటర్ని సేవ్ చేస్తూ అలాగే ఒక పక్కన అదే నీళ్లను మన మొక్కలకి హెల్తీ డ్రింక్గా ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి మీరు కూడా వాటర్ వేస్ట్ చేస్తుంటే ఇలాంటి వీడియో చూసినప్పటి నుంచి అయినా సరే వాటర్ని వేస్ట్ చేయకండి. ఇలా మనం యూజ్ చేసిన వాటర్ని రీయూజ్ చేస్తూ మన మొక్కలకి ఇచ్చుకుంటే చాలా హెల్తీ కూడా. ఎంతోమందికి వాటర్ని మనం సేవ్ చేసి అందించిన వాళ్ళం అవుతూ ఉంటాం ఇలా ట్రై చేసినప్పుడు.
ఏది ఏమైనా నా బాధ అయితే మీకు అర్థమైందని అనుకుంటున్నాను.
మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఆరోగ్యంగా ఉండండి, ఆనందంగా ఉండండి.